పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని కేసీఆర్ భావించారా? పొత్తుపై బీఆర్ఎస్ నేతలు గులాబీ బాస్పై ఒత్తిడి తెచ్చారా? బీఆర్ఎస్ పార్టీతో పొత్తుకు బీజేపీ కూడా సానుకూలత వ్యక్తం చేసిందా? అయితే పొత్తు ప్రతిపాదనలకు కేసీఆర్ ఒప్పుకోలేదా? ఇంతకీ రెండు పార్టీలు ఎందుకు పొత్తు పెట్టుకోవాలని భావించాయి? బీజేపీ బీఆర్ఎస్ పార్టీల మధ్య ఏం జరిగింది? ఓటమి తర్వాత బీజేపీతో కేసీఆర్ రాజీకి ప్రయత్నిస్తున్నారా?
అసెంబ్లీ ఎన్నికలతో సీన్ అర్థమైపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో అద్భుతాలు సాధ్యం కాదని బీఆర్ఎస్కి తెలిసినా మరి ఒక్క సీటు కూడా రాకుండా పోతుందని మాత్రం కల్లో కూడా అనుకోలేదు. అందుకే ఈ ఘోర పరాజయం తర్వాత పార్టీలో అంతర్మథనం మొదలైంది. ఆ నిర్ణయం తీసుకుని ఉంటే ఫలితం మరోలా ఉండేదన్న చర్చ అంతర్గతంగా జరుగుతోంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుని పోటీ చేయాలని భావించినట్లు చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ కేవలం ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు పరిమితమైంది. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలని భావించినట్టు పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తోంది. కలిసి పోటీ చేయడం ద్వారా రాష్ట్రంలో కాంగ్రెస్ దూకుడుకు అడ్డుకట్ట వేయవచ్చని భావించినా సాధ్యం కాలేదు. బీజేపీ బీఆర్ఎస్ వేర్వేరుగా పోటీ చేశాయి. బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు గెలుచుకుంటే బీఆర్ఎస్ ఒక్కటంటే ఒక్క స్థానాన్ని కూడా దక్కించుకోలేకపోయింది. బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ చేయాలనే ప్రతిపాదనని తొలుత బీజేపీ అధిష్టానమే గులాబీ బాస్ కేసీఆర్ ముందు పెట్టినట్టు బీఆర్ఎస్ నేతల్లో చర్చ జరుగుతోంది. ఈ అంశంపై బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముఖ్య నేతలతో కేసీఆర్ ప్రస్తావిస్తే పొత్తుకు సుముఖత వ్యక్తం చేశారనేది గులాబీ వర్గాల్లో టాక్. అయితే బీజేపీతో పొత్తుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఒప్పుకోలేదని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మైనార్టీలు, క్రిస్టియన్లు బీఆర్ఎస్ పార్టీకి దూరమవుతారని కేసీఆర్ చెప్పినట్లు గులాబీ పార్టీ నేతలు కామెంట్స్ చేస్తున్నారు. ఇక తెలంగాణకు చెందిన బీజేపీ నేతలు కూడా బీఆర్ఎస్ పార్టీతో పొత్తు వల్ల నష్టమే తప్ప నయా పైసా లాభముండదని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో బీఆర్ఎస్ పార్టీతో పొత్తుకు బీజేపీ హైకమాండ్ కూడా వెనకడుగు వేసింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తు కుదరకపోవడానికి రెండు పార్టీల మధ్య జరిగిన రాజకీయ పరిణామాలు ప్రధాన కారణమని గులాబీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తమ ఎమ్మెల్యేలను బీజేపీ కొనుగోలు చేయాలని ప్రయత్నం చేసిందని కేసీఆర్ ఆరోపణలు చేశారు. ఫామ్ హౌస్ స్టింగ్ ఆపరేషన్ తర్వాత బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్కు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. దీంతో రెండు పార్టీల మధ్య వైరం పెరిగింది. రాష్ట్రంలో వరుస ఉప ఎన్నికలతో బీఆర్ఎస్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేసింది. దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య హోరాహోరీ పోటీ నడిచింది. దీంతో రెండు పార్టీల మధ్య వైరం పెరిగింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టు కావడంతో గులాబీ పార్టీ ఆత్మరక్షణలో పడాల్సి వచ్చింది.
పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీతో రాజీకి కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిసేందుకు అపాయింట్మెంట్ కోరినట్లు ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్సీ కవిత అరెస్టై దాదాపు రెండు నెలలు అవుతోంది. దీంతో కవితను బయటికి తీసుకురావడం గులాబీ బాస్ కేసీఆర్కి సవాల్గా మారింది. కవిత రెండు నెలలుగా జైల్లో ఉంటున్నా ఇప్పటిదాకా వెళ్లి కలవలేదు కేసీఆర్. దీంతో త్వరలోనే కేసీఆర్ ఢిల్లీకి వెళ్తారనే టాక్ నడుస్తోంది. ఇక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను తమ పార్టీలోకి చేర్చుకోవాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తోంది. దీంతో కేసీఆర్ బీజేపీతో రాజీ కుదుర్చుకోవాలని భావిస్తున్నట్టుగా చర్చ జరుగుతోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మద్దతుంటే కవితని బయటికి తీసుకురావడంతో పాటు రాష్ట్రంలో పార్టీని కాపాడుకోవచ్చని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారాయి. బీజేపీ బలం గతం కన్నా పెరిగింది. దీంతో గులాబీ బాస్ రాజీకి వచ్చిన బీఆర్ఎస్తో దోస్తీకి బీజేపీ అధిష్టానం ఒప్పుకుంటుందో లేదో చూడాలి.